గిరిరాజ్ ప్రభుత్వ కళాశాల స్వయం ప్రతిపత్తి నిజామాబాద్ పూర్వ విద్యార్థుల సమావేశాన్ని రేపు అనగా 28-9-2024 రోజున ఉదయం 10:30 గంటలకు కళాశాల ఆడిటోరియంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ పూర్వ విద్యార్థుల సమావేశ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన కళాశాల తెలంగాణలోనే పురాతనమైనది, మంచి నంబర్ 1 స్టేట్ కాలేజీగా విలసిల్లుతున్న మన కళాశాల డెవలప్మెంట్ కోసమని మనము ఈ పూర్వ విద్యార్థుల సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనకు తెలుసు, 1956లో కళాశాల స్టార్ట్ అయ్యి ఇప్పుడు 2023 అంటే దాదాపు 60 సంవత్సరాల అవుతుంది. స్టార్టింగ్ నుంచి కూడా మనకు బిఏ బీకామ్తో స్టార్ట్ అయ్యి ఇప్పుడు కళాశాలలో దాదాపుగా ఒక 50 కాంబినేషన్స్ యూజీ, పీజీ, అదేవిధంగా 10 పీజీ కోర్సెస్, అదేవిధంగా మనకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ, అదేవిధంగా మనకు పీజీఆర్ఆర్ కోర్సెస్ కూడా మన దగ్గర జరుగుతున్నాయి. సుమారుగా మన కళాశాలలో రెగ్యులర్ సిస్టంలోనే ఒక 5,000 మంది విద్యార్థుల వరకు విద్యను అభ్యసిస్తున్నారు. దానిలో ఒక 4,500 వరకు యూజీ కోర్సెస్, అదేవిధంగా ఒక 500 మంది నుంచి 600 మంది వరకు పీజీ కోర్సెస్. ఇవి కాకుండా ఓపెన్ యూనివర్సిటీ ద్వారా దాదాపు పీజీ కోర్సెస్లో 2,000 మంది, అదేవిధంగా మన డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో పీజీఆర్ఆర్ ద్వారా కూడా మనకు ఒక 1000 నుంచి 1500 మంది విద్యార్థులు యూజీ పీజీ విద్యను అభ్యసిస్తున్నారు. సో కళాశాల డెవలప్మెంట్ కోసం మనం ప్రతి సంవత్సరం కూడా గత 4 సంవత్సరాలుగా అలమ్ని తరఫున కొంత డెవలప్మెంట్ కోసం ప్రయత్నించడం జరుగుతుంది. ఈ మన కళాశాలలో చదువుతున్న విద్యార్థులందరూ కూడా ఒకసారి మీట్ అయ్యి కళాశాల డెవలప్మెంట్కు కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనము 56 నుంచి 23 వరకు చదివిన విద్యార్థులు అందరికీ కూడా పత్రికాముఖంగా మనం ఇవ్వడం జరిగింది, స్క్రోలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా మనము కళాశాల డెవలప్మెంట్ కోసం ఉపయోగిస్తున్నాం. సో ఈ సందర్భంగా మనకు తెలుసు, మాకు కళాశాల ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి న్యాక్ విజిట్ అవుతుంది. అది ఈ సంవత్సరం కూడా మనకు నవంబర్లో న్యాక్ విజిట్ టీం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కాలేజీ డెవలప్మెంట్ కోసం, ఎందుకంటే విద్యార్థుల సంఖ్య పెరుగుతూ ఉంది కానీ కాలేజీ మాత్రం ముందు అయితే ఏ విధంగా ఉందో అంతే ఉంది. రీసెంట్గా మనం లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ కూడా మనం కళాశాల ఫండింగ్తోనే మనం దాదాపు ఒక 6.7 క్రోర్స్ తో నూతన భవనం అంటే అడిషనల్ క్లాస్ రూమ్స్ దాదాపు 26 క్లాస్ రూమ్స్ నిర్మించడం జరిగింది. వాటిల్లో మన అన్ని ఫెసిలిటీస్ కూడా మనము డిజిటల్ క్లాస్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలకు అన్ని రకాలుగా ఉపయోగపడేట్టుగా మనం డెవలప్ చేస్తున్నాం. ఈ సందర్భంగా మన కళాశాలకు మెయిన్గా కావాల్సినది ఏంటంటే విద్యార్థులకు స్పోర్ట్స్కి సంబంధించిన ఇండోర్ స్టేడియం కానీ, పిల్లలకు సంబంధించిన హాస్టల్స్ కూడా మనకు షార్టేజ్ ఉన్నాయి, హాస్టల్స్ కావాల్సి వస్తుంది. అదేవిధంగా కాలేజ్ పాత బిల్డింగ్ అంటే ఓల్డ్ బిల్డింగు అది ఆల్రెడీ మనకు వర్షాకాలంలో చాలా ఇబ్బంది అవుతుంది, ఊరుస్తుంది. కాబట్టి ఆ కొత్త భవనం అవసరం. దానికి మనం ప్రభుత్వం ద్వారా కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా మన కళాశాల చదువుకొని మంచి స్టేజెస్లో ఉన్న విద్యార్థులందరూ కూడా ఎంతో కొంత తమకు తెలిసినంత మనం కాలేజీకి డెవలప్మెంట్కు ఉపయోగపడే విధంగా వారి సలహాలు తీసుకోవడానికి మనం ఈ ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో పత్రికా మిత్రులందరికీ మనం తెలియజేయడం ఏంటంటే మనకు ఈరోజు రేపు ప్రోగ్రాం ఉంది కాబట్టి అందరికీ అందేటట్టుగా పత్రికలలో మీరు ప్రచురించాలని కళాశాల తరఫున మన పూర్వ విద్యార్థుల సందర్భంగా ఇప్పుడు నేను ఆల్రెడీ కూడా కళాశాల పూర్వ విద్యార్థిని, 88 నుంచి 91 వరకు జీజీ కళాశాల చదివిన విద్యార్థినే. కాబట్టి మనం చదువుకున్న కళాశాల కాబట్టి మనం దాన్ని బాగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి సాధ్యమైనంత వరకు కళాశాలలో చదివిన పూర్వ విద్యార్థులందరూ కూడా హాజరయ్యి కళాశాల అభివృద్ధికి తోడ్పడాలని మేము ఆశిస్తున్నాం.
రేపు జరగబోయే గిరిరాజ్ కళాశాలలో 2056 నుండి 2023 వరకు దాదాపుగా 67 సంవత్సరాల విద్యార్థిని విద్యార్థులతో పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనము రేపు జరగబోతుంది. ఇట్టి కార్యక్రమంలో ఇంతకుముందు అక్కడ చదివి వివిధ స్థాయిలలో సెటిల్ అయిన పొలిటీషియన్స్ ఉన్నారు. మినిస్టర్లు కానీ, ఎమ్మెల్యేస్ కానీ, ఎమ్మెల్సీస్ కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, చాలామంది ప్రొఫెసర్సు, సీనియర్ అడ్వకేట్సు మరియు వివిధ రంగాలలో ఇండస్ట్రియలిస్టులు కూడా చాలామంది కళాశాలలో చదివి వివిధ రంగాల్లో అభివృద్ధిలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో భాగంగానే 2018లో మనం కళాశాలలో ఈ యొక్క విద్యార్థుల కోసం ఒక షెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. అది 2 లక్షలతోటి ఆల్రెడీ 2018 విద్యార్థిని విద్యార్థులతోటి ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. 2020లో కూడా ఈ యొక్క విద్యార్థిని విద్యార్థుల కోసం మరో ఒక షెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు అది 2.5 lakhs తోటి పూర్వ విద్యార్థుల కంట్రిబ్యూషన్ తోటి ఏర్పాటు చేశాం. 2022లో కూడా దాదాపు 1975 to 78, 78 to 81 batch, ఈ రెండు బ్యాచ్ల విద్యార్థిని విద్యార్థుల ఆర్థిక సహకారంతో 5.5 లక్షలతోటి 20 బై 150 ఫీట్లు దాదాపు 300 స్క్వేర్ ఫీట్ల యొక్క పార్కింగ్ షెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. కళాశాలలో మౌలిక వసతుల ఏర్పాటులో మరి పూర్వ విద్యార్థుల యొక్క తోడ్పాటు ఉంటుంది. మరి ఇక మీదట కూడా కళాశాలకు ఇంకా తోడ్పాటును అందించాలని కళాశాలలో 2018లో ఈ యొక్క పూర్వ విద్యార్థులకు మన అలమ్ని అసోసియేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనం QR code అనేది రేపు లాంచ్ చేయబోతున్నాం. ఆన్లైన్లో మరి QR code ద్వారా కూడా ఈ యొక్క మెంబర్షిప్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన అలమ్ని అసోసియేషన్కి ఒక అకౌంట్ అనేది కూడా ఆల్రెడీ జాయింట్ అకౌంట్ ఉంది. ఆ అకౌంట్లో కూడా QR code ద్వారా మనము కంట్రిబ్యూషన్ అనేది కూడా ఏర్పాటు చేస్తున్నాం. మరి వివిధ వేరే దేశాల్లో ఈ యొక్క కళాశాలలో చదివి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం మనము వెబ్సైట్ డిజైనింగ్ కానీ, ఎక్సో కానీ, ఈ యొక్క ఫేస్బుక్ కానీ, వాట్సాప్ గ్రూపు, మరి యూట్యూబ్లో కూడా చాలా వీడియో పూర్వ విద్యార్థుల యొక్క వీడియోస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనము డిజిటల్ ఈ యొక్క టెక్నాలజీని ఉపయోగించుకొని కళాశాల అభివృద్ధి కోసం మరి పూర్వ విద్యార్థులందరూ కూడా పెద్ద మొత్తంలో తరలి వచ్చి రేపు జరగబోయే ఈ యొక్క సమ్మేళనానికి, సమావేశానికి హాజరై మీ సలహాలు సూచనలతో పాటు ఆర్థిక సహాయాన్ని అందించాలని కళాశాల ఈ యొక్క పూర్వ విద్యార్థుల అలమ్ని అసోసియేషన్ యొక్క కన్వీనర్గా నేను కోరుచున్నాను. మరి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పూర్వ విద్యార్థులను మేము చాలామంది పెద్ద మొత్తంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుచున్నాం.
నా పేరు అల్గోడ్ రవీందర్. నా గిరిరాజ్ కాలేజ్ చదువు 89 to 91 వరకు కొనసాగింది. గిరిరాజ్ కళాశాలకు రాష్ట్రంలో ఘనమైన చరిత్ర ఉంది. అనేక మందిని తీర్చిదిద్దినటువంటి అధ్యాపక వర్గము, అక్కడ కాలేజ్ వాతావరణం. గిరిరాజ్ కాలేజీలో చదవాలంటే అదొక అనుభూతి, అదొక సామాజిక స్పృహకు వేదిక. అక్కడ చదివిన వాళ్ళు అనేక మంది లాయర్లు, డాక్టర్లు, ప్రొఫెసర్లు, వివిధ రంగాల్లో వ్యాపార వర్గంలో స్థిరపడిన వాళ్ళు ఉన్నారు. అట్లాగే అనేక సామాజిక ఉద్యమాలకు కేంద్రం కూడా. ఆ గిరిరాజ్ కాలేజీలో చదివిన వాళ్ళు అనేక మంది వివిధ ఉద్యమాల్లో కార్మిక, కర్షక, విద్యార్థి రకరకాల ఉద్యమాల్లో ఈనాటికి కూడా కొనసాగుతున్నారు. నేను పౌరహక్కుల సంఘంలో రాష్ట్ర కోశాధికారిగా కొనసాగుతున్నాను. ఇట్లా అనేక సామాజిక స్పృహలకు బిందువైనటువంటి గిరిరాజ్ కళాశాల అభివృద్ధిని పూర్వ విద్యార్థులందరూ ఆకాంక్షించాలి. ఆకాంక్షించడమే కాదు, దాని అభివృద్ధికి వారికి తోచిన సహాయ సహకారాలు అందించడం వలన ఆ గిరిరాజ్ కాలేజీ యొక్క ఔన్నత్యాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్ళడానికి, దాన్ని ముందు నిలబెట్టడానికి ఉపయోగపడుతుందని కోరుకుంటూ గిరిరాజ్ కళాశాలని మరింత అభివృద్ధికి ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులకు మరింతగా ఉన్నత చదువులు చదవడానికి ఉపయోగపడేట్టుగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి దానికి నా వంతుగా, ఇతర పూర్వ విద్యార్థుల వంతుగా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుతాను.